ఇవాళ ఒక సుదినం. నిజంగా వేదము స్వత ప్రమాణం. వేదానికి మళ్ళీ ప్రమాణం చేసేది ఇంకోటి లేదు, అదే ప్రమాణం, దానికి అదే ప్రమాణం. అది ఏం చెప్పింది అది సత్యం. అందుకోసం వాడు చెప్పిన మాట వేదం మాటనా వేదమా అని కూడా మనం లోకంలో అంటుంటాం. కాబట్టి వేదవాక్యము పరమాత్మ శ్రీమన్నారాయణుడినే ప్రతిపాదిస్తున్నది, ఆయననే స్తోత్రం చేస్తున్నది. ఆయనను స్తుతించి తలచిన ఒక్కసారి కనీసం మనస్సులో పెట్టుకొని గోవిందా అంటే చాలు, శ్రీహరి అంటే చాలు, వాడికి మోక్షం లభిస్తుంది, వాడి పాపాలన్నీ పోతాయని. హరిర్హరతి పాపాని దుష్టచిత్తైరపి స్మృతః అనిచ్ఛయాపి సంస్పృష్టో దహత్యేవ హి పావకః అని చెప్పినట్లుగా దానికి ఉన్నటువంటి వైభవం అది, భగవన్నామానికి ఉండేటువంటి వైభవం అది. వేదం మొత్తం కూడా పూర్వభాగం ఉత్తర భాగం రెండు భాగాల ద్వారా స్వామి యొక్క వైభవాన్నే ప్రతిపాదించినవి తప్ప మిగతా వాళ్ళు ఎవరో చెప్పినట్లుగా నిర్విశేషమైన బ్రహ్మను గురించి ఏమీ చెప్పలేదు. సర్వ జగత్కారణుడు ఆయన అని. అయితే అట్లాంటి వేదంతో సమానంగా మళ్ళీ ఆళ్వార్లు సాధించినటువంటిది. ఈ ఆళ్వార్లు స్వతంత్రంగా సాధించింది కాదు, అది భగవంతుడి యొక్క అనుగ్రహం వల్ల లభించినటువంటిదే. వేదం కూడా బ్రహ్మకు యోపై వేదాంశ్చ ప్రహిణోతి తస్మై అని చాందోగ్యోపనిషత్తు చెప్పినట్లుగా వేదము వినిపించింది పరమాత్మ యొక్క అనుగ్రహం ద్వారా, బ్రహ్మకు వినిపించింది శృతి ద్వారా లభించింది. దానిని ఆయన గ్రహించి సృష్టి చేసినాడు. తన శిష్యులకు, తన యొక్క పుత్రులకు ఇచ్చినాడు. మొట్టమొదటి వాళ్ళంతా సనకాదులు పుత్రులు, అత్రి మరీచుడు మొదలైన వాళ్ళంతా నవ ప్రజాపతులు. వాళ్ళకు అందిస్తే వాళ్ళు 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 అట్లాగా వచ్చింది. ఆ విధంగా ఇప్పటికి ఎన్ని ఎన్ని వేల యుగాలు పోయినాయో తెలియదు, ఇంకా ఎన్ని రావాల్సి ఉన్నదో తెలియదు. బ్రహ్మగారికి ఇప్పుడు యాభై ఏళ్ళు మాత్రమే పూర్తయినాయి. యాభై ఒకటో సంవత్సరంలో మొదటి రోజులో కొన్ని గడియలు మాత్రమే, ఇంకా నలభై తొమ్మిది సంవత్సరాల చిల్లర మొత్తం ఉండనే ఉన్నాయి. కాబట్టి ఇంతటి అనంతమైన కాలంలో ఆ బ్రహ్మగారు ప్రతి ఒక్క రోజుకు నాలుగు మహాయుగ నాలుగు వేల మహాయుగాలు యుగాలు పూర్తయితే ఒక వెయ్యి అంటే ఇంటూ నాలుగు చేసుకోవాలి. నాలుగు వేల యుగాలు పూర్తయితే ఒక్క పగలు పూర్తవుతుంది. మళ్ళీ రాత్రి కూడా మళ్ళీ అంతే సమయం. అట్లా బ్రహ్మగారికి వయస్సు కావాలి కాబట్టి మనం చెప్పలేము. అనంతవై వేదాహ లాంటి వేదాలు భగవంతుడి నుంచి వచ్చినాయి. ఆ వేదాలలో ఒక్కటే ఉన్నదంటే అది పెద్దలు కాదనలేదు. ఏమిటి అంటే ఇతరమైనటువంటి దేవతలను కూడా త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి అని చెప్తున్నారు. కానీ ఆ వాయువు బ్రహ్మనా? వాయువు బ్రహ్మ కాదు. ఆకాశం బ్రహ్మనా? కాదు. సూర్యుడు బ్రహ్మనా? కాదు, పరమాత్మ కాడు. కానీ వేదంలో ఇది ఒక్కటే వచ్చిన పొరపాటు. ఏం చెప్తుంది? ఆయన దగ్గరికి పోయి అర్థవాదం, సూర్యుడు కనపడితే సూర్యుడు నువ్వేనయ్యా, నీ లోకం నీ వల్లనే అన్ని పుడుతున్నాయి, అన్ని జరుగుతున్నాయి, నువ్వు లేకపోతే ఏమీ లేదు అని చెప్తుంది. కానీ ఆళ్వారుల యొక్క ప్రబంధంలో ఉన్న విశేషం ఏంటంటే శ్రీమన్నారాయణుడిని తప్ప మరొకరి గురించి చెప్పలేదు. ఎందుకంటే అది సత్యమేది. ఉన్న విషయం ఏంటి అంటే నారాయణుడు ఒక్కడే సర్వ జగత్ కారణుడు, కారణ కారణుడు ఆయన, అఖిల కారణుడు ఆయన. ఆయన వదిలిపెట్టి ఇంకొకరినికో ప్రశంసిస్తే ప్రయోజనం ఏమున్నది? కనుక ఆయననే ప్రశంసించటం. అందుచేత ఆ ఒక్క దోషమే కొంచెం అంత మనకు అర్ధవాదము అని చెప్తారు వేదంలో. అర్ధవాదము అనేది ఉంది. అంటే ప్రశంసించడం. ఆయన దగ్గరికి వచ్చి ఒక పని కావాలి, నువ్వే ఇంద్రుడు, ఆయన రాజుగారు పేరుకు కానీ నువ్వు చెప్తేనే అన్నీ అవుతాయి అని చెప్పి వాడిని వాడు బాగా ఒప్పించి చేస్తే ఏం చేస్తాడు, వాడు పోయి పని చేయించేస్తాడు. కాబట్టి అట్లాగా అర్ధవాదము అనేది ఒక దోషం వేదంలో ఉన్నది. కానీ ఆళ్వారుల యొక్క సాగించినటువంటి శ్రీ సూక్తులలో దోషము లేనే లేదు, ఎక్కడ కూడా లేదు. అందరూ ఆళ్వారులు శ్రీమన్నారాయణ యొక్క పరతత్వాన్నే చెప్పినారు, ఆయననే పొగిడినారు. కాబట్టే దానికి ముందు ప్రాధాన్యత వచ్చింది. వేదం వెనకకు పోయింది, స్వామిని ఒక్కడిని మాత్రమే ప్రశంసించేటువంటి ప్రబంధానికేమో ముందు ప్రాధాన్యత వచ్చింది. అందుకోసమే పెరుమాళ్ళు ఊరేగింపు వెళితే తిరువీధులకు వెళ్ళినప్పుడు ముందు ఈ ఆళ్వార్ల ప్రబంధమే ఆయన గుణగణాలను కీర్తిస్తూ పాడుతూ ఆనందంగా శ్రావ్యంగా పోతుంటే స్వామి ఉల్లాసంగా చిరునవ్వులు నవ్వుతూ లోకానికి మంగళాశాసనం చేస్తూ చల్లని చూపులతో కటాక్షిస్తూ ముందుకు సాగుతుంటాడు. ఆ తర్వాత వేదము ఈయన ఇటువంటి వాడు అని ఆ ఎరక చెప్తుంటుంది. అది విశేషం.